నమస్తే, welcome to Andhra news. Y C P M L C Duvvada Srinivas Divvela Madhuri వ్యవహారం మరింత ముదురుతోంది. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలోని దువ్వాడ ఇంట్లోకి మాధురి వెళ్లారు. బాల్కనీలో తిరుగుతూ కనిపించడంతో దువ్వాడ శ్రీనివాస్ సతీమణి వాణి, కుమార్తె తీవ్ర అభ్యంతరం తెలిపారు. ఇంట్లోకి ప్రవేశించేందుకు ప్రయత్నించారు. పోలీసులు అడ్డుకోవడంతో వారితో వాగ్వాదానికి దిగారు. జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. విజయవాడను ముంచేసిన బుడమేరు వాగు గండ్లను పూడ్చేందుకు మంత్రి ఆరు రోజులుగా గట్టుపైనే ఉన్నారు. భారీ వర్షాలు, వరదలను సైతం లెక్క చేయకుండా పనులను పర్యవేక్షిస్తూ సిబ్బందికి సూచనలు ఇచ్చారు. ఆకస్మిక వరద వచ్చినా తట్టుకునేలాగా గుట్ల గట్లను బలోపేతం చేస్తున్నామని ఆయన తెలిపారు.
కొంచెం లాగితే లాగితే.
వినాయక చవితి సందర్భంగా జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మట్టి గణపతికి ఆ party chief deputy C M Pawan Kalyan ప్రత్యేక పూజలు చేశారు. పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పిఠాపురంలోనూ ఆయన నివాసంలో మట్టి గణపతిని ఏర్పాటు చేశారు. కాగా పవన్ వైరల్ ఫీవర్తో బాధపడుతున్న సంగతి తెలిసిందే.
కాగా రాజమండ్రి అటవీ ప్రాంతంలోని చిరుతపులి సంచారం కలకలం రేపింది. అలర్ట్ అయిన అటవీ శాఖ అధికారులు చిరుత ఆచూకీ కోసం గాలిస్తున్నారు. లాలా చెరువు, దీవాన్ చెరువు ఫారెస్ట్ లో చిరుతపులి ఎటువైపు నుండి ఏ వైపుకు వెళ్తుందో పాదముద్రల ఆధారంగా గుర్తించినట్లు తెలిపారు. చిరుత కదలికల్లో గుర్తించేందుకు ముప్పై ఆరు ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు డిఎఫ్ఓ బర్నీ పేర్కొన్నారు.
ఓ బాబు, నిజమేనా బాబు? లే, చూడు చూడు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపటి వార్తల్లో కలుద్దాం. అంతవరకు నమస్తే. చూస్తూనే ఉండండి ఆంధ్రన్యూస్.